మా ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా కానీ కూడా ఇట్లనే చేస్తూనే ఉంటాడు అనమాట. సరే తొందరగా వస్తా అంటాడు, మళ్ళీ లేట్ వస్తూనే ఉంటాడు. ఊరిలో ప్రతిసారి చెప్తా, నువ్వు ఒక 1 అవర్ 2 అవర్స్ పర్మిషన్ తీసుకొని రావాలి, మళ్ళీ చీకట్ల పిల్లలను తీసుకొని పోతే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ రోజులు అన్నీ ఒకటేలాగా ఉండే కదా, ఇది ముందే వర్షాకాలము, వర్షం ఎప్పుడు పడేది తెలియదు అని చెప్పిన. సరే తొందరగానే వస్తా, నువ్వు అయితే రెడీ అయ్యి ఉండు అనేసి అన్నాడు అనమాట. మేమైతే రెడీ అయ్యి ఉండి ఒక ఇంచుమించు ఒక 2.5 అవర్స్ అయితే వెయిట్ చేసినాము వస్తాడేమో అని చెప్పి. అప్పటికి రాలేదనమాట. ఇంకా ఈరోజు పోమేమో అనేసి అనుకో సైలెంట్గానే అయితే ఊరుకున్నా. ఇంకా 7 o'clock అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత ఇంకా పోదాము అనేసి అన్నాడు అనమాట. ఈ టైంలో వస్తే ఎట్లా, ఇంకా బాగా వాన మొదలైంది, పిల్లలకు ముందే జ్వరాలు కూడా వచ్చినాయి, ఇంకా సర్దులు కూడా ఉన్నాయి. ఇవి పెట్టుకొని పిల్లల్ని వర్షంలో తీసుకుపోతే ఎట్లుంటుంది అనేసి అంటే, ఏం కాదు వర్షంలో ఎక్కడైనా పడితే ఆగుదాం కానీ పోదాము, ఇప్పుడు పోతేనే బెటర్, మళ్ళీ పొద్దునంటే ఇంకా పని ఉంటుంది కదా, ఇబ్బంది అవుతుంది, పొద్దున్నే పని అంతా కూడా చేసుకొని మళ్ళీ అంతా కూడా నీకే రిస్క్ అవుతుంది, ఇప్పుడు పోతేనే ఎట్లాంటి టెన్షన్ ఉండదు అంటే సరే అని చెప్పి అయితే ఇంకా పిల్లల్ని అయితే వాళ్ళకి స్వెటర్లు అవి వేసుకొని అయితే ఇంకా వచ్చేసినాం అనమాట. ఇంకా నైట్ వచ్చినాము. ఈ రోజు అయితే ఇంకా తొలి ఏకాదశి రోజు వీడియో అనమాట ఇది. ఇంకా తొందరగా పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నా, చేసుకొని ఇక్కడ పిండి వంటలు అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే మా ఇంటి దగ్గరనే ఇంకా మేకపోతునైతే కట్ చేస్తుండే, కానీ ఈసారి అయితే ఇంకా అదేమీ చేయలేరు అనమాట. అట్లా కట్ చేసుకొని మనం మటన్ తీసుకుంటే ఏంటంటే మనకు 500కి ఇట్లా పాలు లెక్కలు వేస్తుండే అనమాట. ఒక్కొక్కటి 1 kg 1.5 kg వరకు అయితే వస్తుండే ఒక పాలు వచ్చి. అట్లా ఒక 10 మంది 20 మంది వరకు అయితే ఉంటుండే. కానీ ఈసారి ఇంకా మా మామయ్యకు హెల్త్ బాగాలేక ఇంకా అది అయితే పట్టించుకోలేడు అనమాట. పట్టించుకోకపోవడంతో అయితే ఇంకా ఎక్కడ కూడా తీసుకోలేదు పాలు అయితే. తీసుకోకపోతే ఇంకా శివంపేట దగ్గరికి అయితే వెళ్ళి తీసుకొచ్చిండు అనమాట. అక్కడనైతే ఇంకా ఎంత రేటు ఉందో ఏమో నేను అడగలేదు, కానీ ఇంకా మటన్ అయితే చాలా ముదిరిపోయింది. అంటే పెద్ద మేకపోతుని కట్ చేసినట్టురు, అంటే ఎక్కువ రోజులు ఉన్న మేకపోతుని అయితే కట్ చేసినట్టు చాలా ముదిరిపోయింది అనమాట. కూర ఉడికిందేమో అనేసి దించిన తర్వాత మళ్ళీ చూస్తే ఉడకలేదనమాట. మళ్ళీ పెట్టినాము, అందుకే కట్టెల పొయ్యి మీద పెట్టినాము. కట్టెల పొయ్యి మీద అయితేనే ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది కదా అన్నట్టుగా అయితే కట్టెల పొయ్యి మీద పెట్టినాము. ఎంతసేపు పెట్టినా కూడా అది ఎసరు వేసినా కూడా ఎసరు ఇంకిపోతుందే తప్ప కూర మాత్రం అస్సలు ఉడకలేదన్నమాట. అది చాలా ముదిరిపోయింది. ఇంకా కూర కూడా అంత టేస్ట్ అయితే ఏమీ రాలేదనమాట. అది ఎప్పటిదో ఎప్పుడు కట్ చేసిరో తెలియదు, మళ్ళీ ఇంకొకటి అది ఎట్లుందో కూడా తెలియదు. ఇక్కడ ఊళ్ళల్లో అయితే మనం తెచ్చుకుంటాము, మనం చూస్తాము, అది ఎట్లుంది ఏంది అంతా కూడా చూసుకొని మరీ తీసుకొచ్చుకుంటాం కదా. ఆ కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుండే, ఎక్కువ కూడా వస్తుండే అనమాట కూరనైతే. ఇప్పుడైతే నైవేద్యం పెట్టుకొని అయితే తినేసి ఇక్కడికి పొలం దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. పండుగ రోజు పొలం దగ్గరికి ఎందుకు వచ్చిర్రు అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. ఇక్కడ నాటేస్తారు కదా, వీళ్ళ పొలంలోనే మనము వరి అనే తుకము నార అనేది పోసుకున్నాం అనమాట. అయితే వీళ్ళు ఇంకా నాటేసిన తర్వాత మళ్ళీ మనం నారు పోసుకుంది అట్లనే ఉంటుంది అని చెప్పి అయితే ఇంకా వాళ్ళు అనేసరికి సరే పీకుదాం నారు పీకుదాము అని చెప్పి అయితే పొలం దగ్గరికి అయితే వచ్చేసినట్టు అనమాట. ఇంకా నారు పీకడం అయిపోతే అట్లనే వేద్దాం అనుకున్నాం కానీ ట్రాక్టర్ రాలేదు.
Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంకా పొద్దున్న అయితే నైవేద్యం కోసం ఏమేమి పెడతామో అవన్నీ కూడా చేసి నైవేద్యం పెట్టేసాము, తినేసాము. తిని ఇంకా పొలం దగ్గరికి వెళ్ళి ఓన్లీ తుకం మాత్రమే వీకొచ్చామన్నమాట. ఇంకా నాటైతే వేయలేదు, ఎందుకంటే ట్రాక్టర్ రాలేదనమాట. ట్రాక్టర్ వచ్చి ఇంకా పొలం దున్ని ఉంటే నాటేయడం కూడా కంప్లీట్ అయిపోతుండే. కానీ ఇంకా ట్రాక్టర్ రాకపోవడం వల్ల ఖాళీ నారు వీకేసి వచ్చినాము. రేపు పొద్దున పోయి మళ్ళీ నాటేయాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఖాళీగానే ఉంటున్నాం కదా అని చెప్పి అయితే ఇంకా అప్పలైతే చేస్తున్నాను అనమాట. అప్పలు ఇంకా గజ్జలు చేయడం కోసం అని చెప్పి పిండి తీసుకురావడానికి అయితే మాత్రం షాప్కి అయితే పోయింది. ఈరోజు ఇవి రెండు కూడా చేస్తామన్నమాట. ఓకేనా? Vlog అయితే కంటిన్యూ అయితేనే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. కట్టెల పొయ్యి మీద వండుతున్నాను అనమాట, చేస్తున్నా. పొయ్యి ఏమో ఊకుకే చల్లారిపోతా ఉంది, నాకేమో మంట పెట్టడానికే వస్తలేదు. అది కిరోసిన్ ఏమో అయిపోతూనే ఉంది, మళ్ళీ చల్లారిపోయింది. ఇప్పటిదాకానే మంట మండింది, మళ్ళీ చల్లారిపోయింది. ఇది ముట్టిస్తానికే సరిపోవాలి. అది ఒకసారి మంచిగా అంటుకుందంటే ఇక ఏం కాదు, మంచిగానే వస్తుంది. కానీ ఇక స్టార్టింగ్నే కొంచెం సతాయిస్తుంది అనమాట కట్టెల పొయ్యి. అలవాటు ఉన్న వాళ్ళు అయితే స్పీడ్ స్పీడ్గా మంట పెడతారు, కానీ మనకి ఎక్కువ అలవాటు ఉండదు. ఎప్పుడో ఒకసారి ఇట్లాంటి టైంలోనే కట్టెల పొయ్యి పెట్టుకుంటాము, లేదంటే గ్యాస్ పొయ్యినే వంట అయితే. దీంట్లో ఏం వేసిందంటే అప్పల దాంట్లో వేసేటప్పుడు చూపించలేదు కదా మీకు, ఏమేమి వేసిందంటే శనగపప్పు, ఇంకా కరివేపాకు, పుదీనా, ఓమ, ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇవి వేసి అయితే పిసుకుతున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి పిసికి పెట్టుకొని మళ్ళీ చేసేటప్పుడు కొంచెం కొంచెం పిసుకుంటే చేసేస్తా. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చేస్తారు అప్పలు, కానీ మేము ఏ స్టైల్లో చేసుకుంటామో చూపిస్తా. అమ్మో బలం కావాలి మస్తు. ఇప్పటిదాకానే తుకం బీకేసి వచ్చిన, జర చెయ్యికి ఈడ తెగింది, నొప్పి అవుతుంది పిసుకుతుంటే. చాలా మంది అడుగుతుర్రు ఇంతకుముందుకు ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు అక్క మీది ఏ ఊరు చెప్పండి అనేసి. చెప్పినా కూడా చాలా వీడియోస్లలో చెప్పినా మళ్ళీ మళ్ళీ అదే కామెంట్ అయితే రిపీట్ అయితేనే ఉందన్నమాట, అక్క మీది ఏ ఊరు అనేసి. ఏది ఊరు అనేసి చెప్పినా కూడా మళ్ళీ అడుగుతుర్రు అంటే మళ్ళీ ఎంతమందికి చెప్పాలి ఒకసారి, ఏం చేస్తా మళ్ళీ చెప్తా. మాదైతే శివంపేట దగ్గర తిమ్మాపూర్ అనమాట. శివంపేట ఎక్కడ అన్న డౌట్ అయితే రావచ్చు. మెదక్ జిల్లా నర్సాపూర్ దగ్గర శివంపేట ఉంటుంది. ఆ శివంపేట పక్కన తిమ్మాపూర్ అనమాట. పల్లెటూరు, పక్కా పల్లెటూరు. ఇంతకన్నా క్లారిటీగా ఇంకా చెప్పాలా? మీకు తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి, మా విలేజ్ తెలిసి ఉంటే మాత్రం. మేము ప్రస్తుతానికి ఉన్న ప్లేస్ ఎక్కడ, ఎప్పుడు వీడియోస్ పెడతా ఆ ప్లేస్ ఎక్కడ అంటే కాలకాల దగ్గర అనమాట. కాలకాల అంటే ఇంకా మేడ్చల్ ఐడియా ఉంటుంది కదా, మేడ్చల్ అని చెప్తే ఐడియా ఉంటుంది అని చెప్పి నేను కాలకాల చెప్తా, మేడ్చల్ కాలకాల అని చెప్తా. అక్కడ రెంట్కుంటాము. ఇది మా సొంతూరు అనమాట. ఇక్కడ అత్తమ్మ మామయ్య ఇద్దరు మాత్రమే ఉంటారు, అక్కడ మేమిద్దరం ఉంటాము. ఇప్పుడు మనము మళ్ళీ కొత్తిల్లు కట్టుకునేది కాలకాల దగ్గరనే అనమాట. కాలకాల దగ్గర రెంట్ పర్పస్గానే అయితే ఇల్లు కడుతున్నాము. ఇల్లు కట్టిన తర్వాత మళ్ళీ మా అత్తమ్మ మా మామయ్యని కూడా అక్కడికే తీసుకుపోతాము, అక్కడనే ఉంటాం అందరం కూడా. ఎందుకంటే ఇంకా రెంట్ పర్పస్గా కడుతున్నాం కదా, అవన్నీ కూడా చూసుకోవాలి కదా. ఇక్కడ ఏంటంటే వ్యవసాయం ఉందన్నమాట, పొలం పనులు అవన్నీ కూడా చూసుకోవడం కోసం అని చెప్పి మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు ఉంటారు. పొలం పని ఏదైనా ఉన్నప్పుడు కూడా వచ్చి చేస్తాము పొలం పనులు కూడా. ఇంకా అవన్నీ మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ అవి ఇవి కూడా చూసుకోవాలి కదా, దానికోసం అని చెప్పి అయితే అత్తమ్మ మా అమ్మ వాళ్ళు ఇక్కడనే ఉంటారు అనమాట. ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత అందరం అక్కడనే ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మనం ఉంటున్నది రెంట్ ఇల్లు కదా, చాలా చిన్నగా ఉంది కదా, మీకు కూడా చూపించిన కదా. అట్లా అని చెప్పి అయితే ఇంకా ఇబ్బంది ఎందుకు అన్నట్టుగా వాళ్ళు ఇక్కడ ఉంటారు, మేము అక్కడ ఉంటాము. ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత అందరం ఒకటే దగ్గర ఉంటాం, ఓకేనా? ఈ డౌట్ కూడా మీకు రావచ్చు, అందుకే చెప్తున్నా. Vlog అయితే కంటిన్యూ అయితేనే ఉంటుంది, చూస్తూ ఉండండి నేను అప్పలు ఎట్లా చేస్తున్నాను, ఓకేనా? ఇది ఇప్పుడు విసి పెట్టినా మళ్ళీ చేసేటప్పుడు మళ్ళీ తీసుకుంటా. అమ్మయ్య, పొయ్యి అయితే ఇప్పటికి మండింది. ఎంతసేపు తమలాడంగా తమలాడంగానైతే ఇప్పటికైతే మండింది. ఇంకా పొయ్యి మండడం స్టార్ట్ అయిపోయింది కదా. ఆయిల్ అయితే వేడయిన తర్వాత ఇంకా ఇవి చేయడం అయితే స్టార్ట్ చేస్తా. మా ఆయననైతే శివంపేట పోయిండు అనమాట. శివంపేట ఎందుకు పోయిండంటే ఆయన కొంచెం హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చిందనమాట. ఇంకా దానికోసం అని చెప్పి అయితే శివంపేట అయితే పోయిండు. ఆయన వచ్చిన తర్వాత బాబుని చూసుకుంటే ఇంక ఇవి చేసేస్తా.
ఈ కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసినా కానీ కూడా నా పెళ్ళైన కొత్తలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. అదే గుర్తుకొస్తుంది ఇప్పటికీ కూడా, వంట చేసిన ప్రతిసారి గుర్తుకొస్తుంది. ఏమైందంటే మా చిన్నాడు బిడ్డ వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఆమె వచ్చేసరికి అయితే నేను ఇక్కడ చాయ్ అయితే పెడుతున్నా కట్టెల పొయ్యి మీద. చాయ్ పెట్టినా చాయ్ పెట్టడమే పెద్ద గొప్ప ఉంటుండే, ఎందుకంటే నాకు అసలు పొయ్యి ముట్టియడమే రాదు, పొయ్యి దగ్గర ఇట్లా కూర్చొని ఇట్లా వంట చేయాలో ఏది రాదనమాట ఆ టైంలో. అయితే ఇంకా నేను చాయ్ పెట్టిన తర్వాత అది పోద్దాము అనేసరికి మష్క బొంతతోటి తీసుకొని పోస్తుంటేనైతే కట్టె తలిగి చాయ్ మొత్తం కూడా ఒలికిపోయింది అనమాట. అది అసలు ఎట్లా పట్టుకోవాలో కూడా అర్థం కాదు కదా ఆ టైంలో, మొత్తం కూడా ఒలికిపోయింది. మళ్ళీ చాయ్ పెడదాము అంటేనేమో అప్పుడు గ్యాస్ లేదు, గ్యాస్ అప్పటికి తీసుకురాలేదు మా వాళ్ళు, కట్టెల పొయ్యి మీదనే వంట చేస్తుండే అనమాట. ఇంకా మళ్ళీ చాయ్ పెడదాము, పెట్టాలి, ఎందుకంటే అప్పటికి ఎవరు చాయ్ తాగలేదనమాట. మళ్ళీ పెట్టాలి, ఇట్లా ఏమని చెప్పాలి, చాయ్ ఒలికిపోయిందని చెప్పాలా, ఏం చెప్పాలి. ఆ సిచ్యువేషన్ అయితే మరీ ఘోరంగా ఉండే అనమాట. స్టార్టింగ్ కదా, కొత్తలో కదా, భయం భయం ఎక్కువ ఉంటుంది కదా ఆ టైంలో, మస్తు భయపడ్డా. ఇంకా తర్వాత మా చిన్నాడు బిడ్డనే చూసి ఇక తానే ఏదో ఒకటి డైవర్ట్ చేసి మళ్ళీ పాల ప్యాకెట్ తీసుకొచ్చి మళ్ళీ చాయ్ అయితే పెట్టిందనమాట. కానీ అట్లాంటి విషయాలను అయితే చాలా హెల్ప్ అయితే చేస్తుండే. ఏదైనా నేను చిన్న మిస్టేక్ చేసినా కానీ కూడా దాన్ని కవర్ చేసుకుంటూ అయితే వస్తుండే. నాకు చాలా మంచిగా అనిపిస్తుండే మా చిన్నాడి బిడ్డ విషయంలో అయితే. ఇప్పుడైతే ఫాస్ట్గానే చేస్తాను అనమాట, ఎక్కువ టైం ఏం తీసుకోను, ఎందుకంటే అలవాటు అయిపోయింది కదా. కానీ మేము ఎక్కువ వరకు అయితే ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే ఏం వంటనైతే చేయమన్నమాట. ఏ టైంలో గ్యాస్ అయిపోతే మాత్రమే, మళ్ళీ లేదంటే ఇట్లా మనము ఏమైనా పిండి వంటలు ఎక్కువ చేసుకున్నప్పుడు మాత్రమే ఈ కట్టెల పొయ్యి అనేది వాడతాము. ఎందుకంటే ఇంకా మంట అనేది ఎక్కువ తగలడం వల్ల తొందర తొందరగా అవుతాయి కదా అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద అయితే చేసుకుంటాం అనమాట. మేము ఏది చేసుకున్నా కూడా ఇట్లా పిండి వంటలు ఏది చేసినా కూడా కంపల్సరీగా కట్టెల పొయ్యి మీదనే, గ్యాస్ పైన అయితే నిలబడి చేయాలంటే ఇబ్బంది. ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఏంటంటే కూర్చొని ఎక్కువ టైం తీసుకుంటుంది కదా చేయడానికి, కూర్చొని నింబలంగా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే మురుకులే చేసుకుంటుంటే మేము ప్రతి పండక్కి. ఈసారి ఇంకా మురుకులు వద్దులే, ఓన్లీ అప్పలే చేసుకుందాము అని చెప్పి అయితే ఇక్కడ పూరి ప్రెస్ ఉంటుంది కదా, దాంతో అయితే ఇంకా అప్పలు అయితే ఇట్లా ప్రెస్ చేసుకుంటూ అయితే అప్పలు అయితే చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మురుకుల కన్నా నాకు ఎందుకో అప్పలే ఇష్టం అనమాట. ఇవే చేసుకుందాము అని చెప్పి అయితే కొంచెం టైం తీసుకుని అయినా సరే చేసుకున్నాము. ఇవి చేసుకునేసరికి అయితే 9:30 అయితే అయిపోయింది అనమాట. ఇంకా అక్కడ నాటు అంటే నాటేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా ట్రాక్టర్ రాలేదు, దున్నలేదు కదా, ఇంకా అదేం లేదు కదా అని చెప్పి అయితే ఖాళీగానే ఉన్నాం కదా, మళ్ళీ రేపు ఎట్లయినా నాటేసేది ఉంటుంది, రేపు నాటేసి వచ్చి చేయాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి అయితే మేమైతే ఇంకా అక్కడ నుంచి పొలం దగ్గర నుంచి రాగానే అయితే ఇక్కడనైతే ఇంకా ఈ పని అయితే పెట్టేసుకున్నాం అనమాట. పొలం దగ్గర ఓన్లీ ఇప్పుడు నారైతే వీకి పెట్టి వచ్చినాము, రేపు పొద్దున పోయి వేయాలి. ఇంకా అట్లనే మా పెద్ద బిడ్డ వాళ్ళ పాప కూడా సెకండ్ టైం మళ్ళీ ఇట్లా తీసుకోతారు కదా పురుడు కోసము అని చెప్పి అవి కూడా ప్రిపేర్ చేస్తాం అనమాట. అంటే గర్జలు అట్లా చేసుకొని పోవాలి కదా వడి నింపడం కోసము అని చెప్పి అవి కూడా ప్రిపేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా చేసేసరికి అయితే మాకైతే 9:30 అయితే అయిపోయింది. ఆ టైం తర్వాత ఇంకా వంట చేసుకొని మళ్ళీ పిల్లలకి తినిపించుకొని పడుకోబెట్టి ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే తొందరగానే చాయ్ తాగేసి అయితే ఇంకా పొలం దగ్గరికి అయితే పోవాలన్నమాట, నాటేయడం కోసము అని చెప్పి. ఎక్కువ ఏం లేదు, కొంచెమే ఉంది అది. ఇద్దరికైతే కంప్లీట్ అయిపోతుంది, ఎట్లాగో తుకం బీకిందే ఉంది కదా, తొందరగానే అయిపోతుంది కదా అని చెప్పి అయితే ఇవి నైట్ మొత్తం కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే మళ్ళీ బుర్జల పని చేసి మళ్ళీ వచ్చి చేయాలంటే ఇబ్బంది అవుతుంటుంది కదా, అంటే చేత కాదనమాట బుర్జల పని చేస్తే. ఇంకా బయట ఉండి ఎన్ని పనులు చేసినా ఏమనిపించదు, కానీ బుర్జల మనం కాలు పెట్టడానికి తీయడానికి ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది అనమాట. కాలు అయితే చాలా నొప్పులు అవుతాయి. చూడండి అప్పలైతే టేస్ట్ అయితే చాలా బాగా అయినాయి. ఫస్ట్ అయితే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అయిన ఉండే అనమాట. సాల్ట్ తక్కువ అయ్యేసరికి మళ్ళీ కొంచెం సాల్ట్ వాటర్లో కలిపి అయితే వేసి ఇంకా పిసికేసిన, పిసికి మళ్ళీ చేసిన అనమాట. ఇంకా ఇక్కడ వరకు అయితే వచ్చినాయి అప్పలు అయితే ఇట్లా అయినాయి. ఇంకా గజ్జల కోసం అని చెప్పి అయితే మా అత్తమ్మ పిండి అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళింది అనమాట. అవి తీసుకురాగానే అవి కూడా స్టార్ట్ చేయాలి.
బాబు, ఏ బాబు, ఏం పని నీది? ఏం చేస్తున్నావు నువ్వు? ఆ? పిండి అంతా ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు అట్లా చెప్పు. అలా పెట్టు, పిండి అలా పెట్టు. చూసుకుంటున్నావా, తీస్తుందా తీస్తలేదా?
ఇంకా ఇవి చేస్తుంటేనైతే మా బాబుకు సేపు అయితే ఇబ్బంది ఇబ్బంది అయితే పెట్టిన అనమాట. ఇంకా ఆడుకొని ఇక మళ్ళీ తర్వాత ఏమైనా అది చేస్తే ఇంకా మళ్ళీ ఏడుస్తే గట్టి ఏడుస్తాడు, మళ్ళీ ఈయననే ఈనడు అని చెప్పి అయితే వదిలేసిన కొద్దిసేపు అయితే. ఇంకా అప్పలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అవి చేయడం కంప్లీట్ అయిన తర్వాతనైతే ఈ గజ్జలు అయితే చేసి ఇంకా ఫ్యాన్ కిందనైతే పెట్టేసిన. ఎందుకంటే కంపల్సరీగా ఫ్యాన్ కింద పెడితేనే మంచిగా ఉంటాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి.
జ్వరం తక్కువ ఉందా? నైట్ గోళీలు వేసుకున్నావు కదా, గోళీలు ఇచ్చిరా, ఇంజక్షన్ కూడా ఇచ్చిరా?
ఇంజక్షన్ కూడా ఇచ్చారు.
ఎన్ని, రెండా? ఇంజక్షన్ నుంచి తప్పించుకుని మస్తు ట్రై చేసినావు కదా. ఆ?
రెండు ఇచ్చింది.
రెండు ఇచ్చిరా?
కానీ డాక్టర్ మంచిగా ఇచ్చారు.
మంచిగా ఇచ్చిండా? కొంచెం బెటర్గానే ఉందా? ఏడ చూపించుకున్నావు?
శివంపేటలో.
శివంపేట డాక్టర్ ఏ డాక్టర్? టవర్ కట్ డాక్టరా?
వెళ్తూ డాక్టర్.
వెళ్ళు.
మంచిగా
అప్పుడు షోకు పోలేము.
ఆయన దగ్గరనా?
ఈయన
సూదా? నువ్వు సూదికి భయపడతావుగా, ఆయన దగ్గరికి తోలుకోవాలి. అయితే జీనట్టుగానే ఇస్తాడు కానీ తక్కువ అయిపోతుంది జల్దీ. సరేనా బాబు? రే బాబు, బండి ఇరగొట్టినవారా బాబుగా? ఇరిగిపోయిందా బండి? గట్టెట్లా ఇరిగిపోయిందిరా? గిట్ల నడు, గిట్ల అయిపోయింది బండి. ఇట్లుండాలి కదా బండి. అయ్యా, గట్ల అవుతుంది ఎందుకు బాబాది? ఫా, గట్ల ఎందుకు చేసినావు బాబు? చాయ్ తాగినావా? తాగినావా నువ్వు? తాగలేవా? ఎడేసినావు ముగ్గు? గిదా చరణ్ వేసిన ముగ్గటిగో చాక్పీస్తో వేసింది. మంచిగా వేసిన ఉంది.
మధ్యనైతే మా పరిస్థితి అయితే అస్సలు బాగాలేదన్నమాట. చెప్పుకుంటే సిగ్గు పోతుంది, మూసుకుంటే పానం పోతుంది అని ఒక సామెత ఉంది కదా, అది వాస్తవమే. అందుకే అన్నారు వాళ్ళు. ఇంకెట్లుందంటే మా సిచ్యువేషన్, మొన్న మా పాపకైతే ఒక 2-3 రోజులు బాగా ఫీవర్ వచ్చిందనమాట. ఆమెకు తగ్గింది అనుకునే లోపలనైతే ఇంకా బాబుకైతే స్టార్ట్ అయింది. ఆయన కొంచెం బెటర్గా ఉంది అని అనుకునే లోపల మళ్ళీ మా ఆయనకైతే స్టార్ట్ అయిందనమాట. ఫుల్ చలి జ్వరం అనమాట, అసలు తట్టుకోలేడు. అసలు నార్మల్గా ఉంటే చెప్పనే చెప్పుడు, ఏదైనా ఫీవర్ ఉంటే ఇంకా మరీ ఎక్కువ అయితేనే ఇంకా మనమే అర్థం చేసుకోవాలన్నమాట. ఆయన మొహం చూస్తే మనకే అర్థమైపోతుంది ఆటోమేటిక్గా ఆయన ఫీవర్ ఎంత ఉంది, నార్మల్గా ఉందా మంచిగా ఉందా అని. నార్మల్గా ఉంటేనే ఇంకా హుషారుగా ఉంటాడు, ఇంకా ఫీవర్ రానట్టుగా. ఒకవేళ ఎక్కువ ఫీవర్ వస్తే మాత్రమే ఇంకా చాలా డల్ అయితే అవుతాడు అనమాట. ఇంకా హాస్పిటల్ అయితే తీసుకుపోయినాము, ఇక్కడ శివంపేట మన దగ్గరనే. ఆ శివంపేట దగ్గరికి హాస్పిటల్ అయితే తీసుకుపోయి ఇంకా వచ్చిరనమాట. పర్లేదు ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉండు. ఇంకా పొద్దున్నే ఇంకా పొలం దగ్గరికి పోదాము అని చెప్పి అయితే మొహాలు కడుక్కొని పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని అయితే ఇక్కడ చాయ్ అయితే తాగుతున్నాము. మా అత్తమ్మనైతే చాయ్ తాగింది. ఇంకా మంది అయితే ఇంకా పొలం దగ్గరికి తీసుకోవడం కోసము అని చెప్పి ఒక్కో బ్యాగ్ నుంచి ఇంకో బ్యాగ్లకి అయితే పోస్తుంది. ఇంకా మేము చాయ్ తాగి ఇంకా పొలం దగ్గరికి వెళ్ళిపోవడమే అన్నమాట.
ఇంకా అప్పాలు చేసేసరికి అయితే టైం అయితే 9 అయితే అయిపోయింది అనమాట. ఇంకా 9 అయిపోయిన తర్వాత అప్పుడు వండుకొని మళ్ళీ పిల్లలకి తినిపించి నేను తినేసి అయితే పడుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఇది నెక్స్ట్ డే రోజు వీడియో అనమాట. అంటే మార్నింగ్ పొద్దున్నే. ఇంకా నిన్న పొలం అయితే దున్నలేరు అనమాట. ఇంకా దున్నకపోవడంతో ఓన్లీ తుకమే వీకేసి వచ్చినాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకా పొలం అయితే రెడీ చేస్తుర్రంటాడ. తుకం పీకే ఉంది ఆల్రెడీ. అది ఇంకా పీకిన తుకంతో అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే అయితే వేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. అట్లా అని చెప్పి అయితే ఇప్పుడు పొద్దున్నే చాయ్ అయితే తాగినాము. చాయ్ తాగి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలన్నమాట. అది కొంచెమే ఉంది, ఒక 2 అవర్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు.
ఇంకా పొలం దగ్గరికి అయితే పోతున్నాం అన్నమాట. ఈ మందు సంచి నేను తీసుకొని పోతుంది అంటే ఇంత మందు నువ్వు వేరే తీసుకొని పోతావు అని చెప్పి మా ఆయనకి హెల్త్ బాగాలేకున్నా సరే ఇంకా బండి పైన అయితే తీసుకొచ్చి అక్కడనైతే వదిలిపెట్టేసిండు అనమాట మందుని. అయితే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ అయితే ఇంకా నేను ఏవి కూడా తీయలేను, ఎందుకంటే ఇంకా నాటు వేసుకుంటూ వీడియో తీయాలంటే వీలు కాదు కదా, మళ్ళీ బాగా వాన మొగులు అవుతుంది అని చెప్పి అయితే ఫోన్ అయితే ఒక కవర్ని అయితే పెట్టేసి ఉంటాను అనమాట. ఇంకా ఇది వేస్తే మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. 3 రోజులు వీడియోస్ అయితే ఇంకా ఒకటే వీడియోని అయితే పెట్టేసిన కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.